దేవునికి మహిమ. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకంగా నమస్కారాలు, శుభములు, దేవుని యొక్క ఆశీస్సులు. ఈరోజు రోజుకు ఒకటి రెండు వీడియోలు పెట్టడానికి కారణం ఏంటంటే, ప్రియమైన మిత్రులారా, ఈ దేశ క్షేమం కోసం, భారత రాజ్యాంగ పరిరక్షణ కోసం క్రైస్తవ సంఘాలు, ముస్లిం సంఘాలు, హైందవ సంఘాలు పరిరక్షణ కోసం, మన భారతదేశం స్వతంత్ర భారతదేశం, మనకు ఓటు హక్కు ఉంది, భావప్రకటన స్వేచ్ఛ ఉంది. మనం ఎవరికి నచ్చిన దేవుణ్ణి మనం ఆరా వాళ్ళని ఆరాధించుకునే హక్కు మనకుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మేల్కోవాల్సినటువంటి అవసరం చాలా ఉంది. ఎందుకు నేను మాట్లాడుతున్నానంటే ఒక క్రైస్తవుల కోసమే నేను మాట్లాడట్లా, హైందవుల కోసం, ముస్లింల కోసం, నాస్తికుల కోసం, అంబేద్కరిస్టుల కోసం, మహిళల కోసం, చిన్నపిల్లల కోసం, కార్మికుల కోసం, విద్యా వైద్య రంగాల్లో ఉన్నటువంటి ఉద్యోగుల కోసం, క్రైస్తవుల ఆస్తులు, ముస్లిం ముస్లింల ఆస్తులు, హైందవుల ఆస్తుల కోసం, ఇవన్నీ కూడా మనం సుఖంగా, సంతోషంగా, ఆనందంగా ఉండటానికే తప్ప కులం మేరు కులం పేరుతో, మతం పేరుతో కొట్టుకుని చావటం కాదు అని చెప్పి తెలియచేయటం కోసం రాత్రనక పగలనక దివారాత్రులు దేశక్షేమం కోసం దేశభక్తితో ఈ విశ్వాన్ని సృష్టించిన సృష్టికర్త అనే దేవుడికి మొరపెడుతూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని ప్రార్థన చేసే పెదవుల కన్నా సహాయం చేసే చేతులు మిన్న అని అటు మదర్ తెరీసా గారి స్ఫూర్తితో భారతదేశం, స్వతంత్ర భారతదేశం స్వేచ్ఛ, సమానత్వం, సామాజిక న్యాయం, సౌభ్రాతత్వం, దేశ ప్రగతి, దేశ భద్రత కోసం మన అందరం కూడా మనుషులమే అనేటువంటి భావంతో భారత రాజ్యాంగానికి ఒకే ఒక్క మాటలో చెప్పాలంటే సమానత్వం. దానికోసం ఈరోజు మాట్లాడాల్సి వస్తుంది. మొబైలు సర్వీస్, నాకు చర్చి లేదు, ఒక ఆఫీసు లేదు, మొబైల్ సర్వీస్ అన్నమాట. ఇటు క్రైస్తవులకి మొబైల్ చర్చి అనుకోండి, భారతీయులకి ఇది ప్రజావేదిక అనుకోండి, హైందవులు, ముస్లింలు, క్రైస్తవులకి ఒక సర్వమత సమ్మేళనం అనుకోండి. నేను ఎందుకు అన్నానంటే ఇప్పుడు మళ్ళీ క్రైస్తవులు ఇదేంటి మళ్ళీ సర్వమత సమ్మేళనం అన్నాడు, ఈయన్ని విమర్శించే అవకాశం మనకు వచ్చిందని సంబరపడబాకండి.
నన్ను విమర్శించి తప్పులు ఎతికే అంత అవకాశం ఇవ్వను. ఎందుకంటే ఈ నా మాటలు కాదు, దేవుడి మాటలు. దేవుడు మాట్లాడమంటే నేను మాట్లాడుతున్నా. సర్వమత సమ్మేళనం, సర్వమతాల సారాంశం ఒకటే అని చెప్పి ఓ పది సంవత్సరాల క్రితం నరేంద్ర మోడీ అధికారంలో రాకముందు సర్వమత సమ్మేళనాలు జరిగినాయి. దేశవ్యాప్తంగా జరిగినాయి, ప్రపంచవ్యాప్తంగా జరిగినాయి. సీనాయి పర్వతం కూడా వెళ్ళారు. వీళ్ళు అక్కడికి వెళ్ళి సర్వమత సమ్మేళనం అని చెప్పి శివరాఖరి దేవుడు లేడు, దెయ్యం లేదు, మనిషే దేవుడు అన్నారు. నేను అట్టన్నాను, సర్వమత సమ్మేళనం, సర్వమతాల సారాంశం ఒకటే. సర్వమతాలు ఏం చెబుతున్నాయి? దేవుడు ఒక్కడే, సత్యమేవ జయతే, సర్వజనో సుఖినో భవంతు. ఏది సత్యం, ఏది అసత్యం, ఏది నిజం, ఏది అబద్ధం, అది మన మత గ్రంథాలు చెబుతున్నాయి, భారత రాజ్యాంగం చెబుతుంది, మన మనస్సాక్షి చెబుతుంది, జ్ఞానం చెబుతుంది. మొత్తం కూడా ఒకే ఒక్కటే సత్యం. మన పోలీస్ స్టేషన్లో ఉంటుంది కదండి, సత్యమేవ జయతే అని. న్యాయదేవతకి కళ్ళకి గంతలు కడతారు. ఏంటంటే మనం నిర్ణయించుకున్నటువంటి ఈ చట్టాలు. కానీ భారత రాజ్యాంగంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు న్యాయదేవతకి కళ్ళకి గంతలు కట్టమని ఏం చెప్పలే. ఆయన కుల నిర్మూలన జరగాలన్నాడు, భూములు జాతీయం చేయాలన్నాడు. క్రైస్తవ్యం, హిందూయిజం, ముస్లిమిజం పలు ఇజాలు, అది మానవుని యొక్క హక్కు, మానవ హక్కులు, భావప్రకటన స్వేచ్ఛ, ఎవరి ఇష్టం వచ్చిన దేవుడిని వాళ్ళు ఆరాధించుకోవచ్చు అన్నాడు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు బుద్ధిజం తీసుకున్నాడు. ఎందుకు చెప్తున్నానంటే ఒకటో తరగతి నుంచి టెన్త్ వరకు చదువుకున్న వాళ్ళు చదివి అప్పచెప్పాలి. చదివిందంతా కూడా బతకడానికి ఎలా బతకాలో నేర్పే విద్య, వైద్యం, ఆధ్యాత్మికం ఇవన్నీ కూడా ఎలా బతకాలో తెలియపరిచేటువంటివే. అసలు మనకు సుఖం లేని, సంతోషం లేని, ఆనందం లేని ఈ జీవితం ఎక్కడ ప్రారంభమైంది? కులంతో ప్రారంభమైంది, మతంతో ప్రారంభమైంది ప్రారంభమైంది. కాబట్టి ఏంటంటే కుల నిర్మూలన జరగాలి, మత నిర్మూలన జరగాలి. ఈరోజు ఇక అసలు సుత్తి లేకుండా సూటి చెప్పేస్తాను నేనండి. ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో మార్చి ఫస్ట్ వీక్లో సోను అనేటువంటి ఒక సాధు క్రైస్తవ స్త్రీల్ని నగ్నంగా ఊరేగించి మరభాగాలు చేసి చంపుతాం అన్న మాట అనలేదని ఈరోజు మాట్లాడుతూ ఉన్నాడు. మరి బహిరంగ క్షమాపణ చెప్పొచ్చు, టీవీ ఛానల్ ముందుకు వచ్చి క్షమాపణ చెప్పొచ్చు. ఏఐ టెక్నాలజీ ద్వారా నేను మాట్లాడకుండానే నేను మాట్లాడినట్లు అట పెట్టారని చెప్పి అంటున్న మాట వాస్తవమైతే యావన్ మంది క్రైస్తవులు ఆయన క్షమించి ఇదిలేస్తాం. ఒకవేళ అని అంటే క్షమాపణ చెప్పాలి. బహిరంగ క్షమాపణ చెప్పలేదు, సోషల్ మీడియా మాధ్యమాల్లో ఒక వీడియో చేసి పెట్టలేదు. కాబట్టి దేశంలో ఏం జరుగుతుందో ఈ పాస్టర్లకి బాధ్యత లేదు, క్రైస్తవులకు బాధ్యత లేదు, ముస్లింలకు బాధ్యత లేదు. నేనేం చెబుతానంటే మిత్రులారా, నేను ఒక దేశభక్తుడిగా, ఒక ఇవాంజలిస్ట్గా, ఒక భారత రాజ్యాంగ పరిరక్షణ సమితి అధ్యక్షుడిగా, ఒక ఇండిపెండెంట్ జర్నలిస్ట్గా మీకు చెప్పేది ఏంటంటే, దేశం అంటే మట్టి కాదు, మనుషులు. I love India, I love Machilipatnam. ఎందుకంటే మనం మనుషులు అండి, అందరం కూడా ఆదాము అవ్వ నుంచి వచ్చిన వాళ్ళమే. మన వల్ల మన పొరుగువారిని ప్రేమించాలి, శత్రువులు ప్రేమించాలి. మనది విశ్వ కుటుంబం, జగదైక కుటుంబం. మనందరం మనుషులమే, మనందరం అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, బిడ్డలు. మన యొక్క మనకున్నటువంటి బంధుత్వం ఇదే. కాబట్టి మచిలీపట్నం నుండి మణిపూర్ వరకు, మచిలీపట్నం నుంచి ఛత్తీస్గఢ్ వరకు, మచిలీపట్నం నుంచి ఉత్తరప్రదేశ్ వరకు, మచిలీపట్నం నుంచి గుజరాత్ వరకు, మచిలీపట్నం నుంచి మహారాష్ట్ర వరకు, కేరళ వరకు, కర్ణాటక వరకు సర్వ క్రైస్తవ సమాజం తెలుసుకోవాల్సింది ఏంటంటే, మీరందరూ కూడా భారత రాజ్యాంగాన్ని కాపాడుకోకపోతే రాబోయే రోజుల్లో మీరు విశ్వాస భ్రష్టులైపోతారు అని చెప్పి వాక్యానుసారంగా తెలియపరుస్తున్నాను. చాలామంది అభ్యంతరపడి యేసు ప్రభువుని సిలువేస్తున్నారని తెలిసి యేసు ప్రభుని వదిలిపెట్టి ఆ యేసు ఎవరో నాకు తెలియదు అని చెప్పి ఏ విధంగా అయితే వెళ్ళిపోయారో, అదే ప్రకారంగా ఈరోజు క్రైస్తవ సంఘాలు, పాస్టర్లు యేసు ఎవరో నాకు తెలియదు అని చెప్పి ఈ క్రై క్రైస్తవ కార్పొరేట్ పాస్టర్లో ఈ దేశాన్ని వదిలిపెట్టి పారిపోబోతున్నారు. మీరు పారిపోవద్దు.
ఇండియాలోనే ఉండండి. దేశానికి వచ్చినటువంటి నష్టమేమి లేదు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, అమిత్ షా, యోగి ఆదిత్యనాథ్, ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్తు, బజరంగ్ దళ్ళు, శివశక్తి, ఈ బ్లేడు బ్యాచ్, గంజాయి తాగేవాళ్ళు, కుకైన్ హెరాయిన్ మత్తు పదార్థాలు తీసుకునేవాళ్ళు, క్రైస్తవుల మీద, ముస్లింల మీద, సెక్యులర్ హిందువుల మీద దాడి చేస్తా ఉన్నటువంటి అఘోరాలు, దిగంబర స్వాములు, వీళ్ళందరూ కూడా బుద్ధి చెప్పేటువంటి సమయం దగ్గరకు వచ్చేసింది. కాబట్టి అందరూ ధైర్యంగా ఉండండి. పెయ్యల మధు జాన్సన్ అని నేను మిమ్మల్ని ప్రేమించి గద్దించి బుద్ధి చెబుతున్నాను తప్ప మీరంటే నాకు చాలా ప్రేమ. ఎందుకు చెబుతున్నానంటే నేను ఏదో పెద్ద ప్రధానమంత్రినో లేకపోతే మాజీ ఎమ్మెల్యేనో ఎంపీనో పెద్ద సంస్కర్తనో కాదు, సాధారణమైనటువంటి ఒక పౌరుణ్ణే, మీకంటే పెద్ద మా మా జ్ఞానిని కాదు, మేధావిని కాదు, చదువుకున్నవాడు కాదు, డబ్బు గలవాడిని కాదు, ఏదో అనామకుడిని, ఎన్నిక లేనివాడిని, చదువు లేనివాడిని అయినా కానీ గడ్డి పరక లాంటి నన్ను ప్రభుని యేసుక్రీస్తు వాడుకుంటున్నాడు. ఈ మాటలు నాయి కాదు. పాస్టర్లారా, క్రైస్తవులారా, దయచేసి మీరు స్పందించండి. క్రియలు లేని విశ్వాసం మృతం. యేసు పేరు రక్షకుడు, ఆయన పేరు రక్షకుడు. రక్షకుడు నమ్ముకున్న మీరు ఎందుకు వచ్చింది రక్షకుడు అనే మాట? ఈ లోకంలో జనులకి రక్షణ లేదు, మీకు రక్షణ కల్పించడానికి వస్తానన్న రక్షకుడిని నమ్ముకున్న మీరు రక్షకులు కావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. నేను పెయ్యల మధు జాన్సన్ నేను రక్షకుడిగా ఈరోజు మచిలీపట్నం నుండి భారతదేశంలో ప్రతి ఒక్కరు కూడా మీకు ప్రొటెక్షన్ కల్పిస్తున్నా, రక్షణ కల్పిస్తున్నా. ఈ యొక్క భూమి మీద న్యూక్లియర్ బాంబు కంటే, ఏకే ఫార్టీ సెవెన్ గన్ కంటే, తుపాకీ కంటే, రివాల్వర్ కంటే చాలా పవర్ఫుల్ వెపన్ ఏమైనా ఉందంటే అది దేవుని యొక్క మాటే. కాబట్టి క్రైస్తవులారా, ముస్లిం సోదరులారా, హైందవ సోదరులారా, మచిలీపట్నంలో ఉన్నటువంటి బీసీ సోదరులారా, మాల సోదరులారా, మాదిగ సోదరులారా, క్రైస్తవ్యంలో ఉన్న కమ్మ సోదరులారా, కాపు సోదరులారా, రెడ్డి సోదరులారా, కన్వర్ట్ అయినటువంటి మీరు కన్వర్ట్ అయిన మీరు ఈరోజు క్రైస్తవుల గురించి మాట్లాడాల్సిన అవసరం ఎంత ఉంది.
ఈ నరేంద్ర మోడీ క్రైస్తవుల్ని చంపేస్తాం, ముస్లింలు చంపేస్తాం అంటాడు. దుర్మార్గుడు, అసహ్యుడు, నీచుడు, దేశద్రోహి, నరహంతకుడు. వక్బోర్డు ఆస్తులు హైందువులు అన్నాడు, క్రైస్తవుల ఆస్తులు హైందువులు అన్నాడు, హైందువుల ఆస్తులు కట్ర హిందువులు అన్నాడు, ఆ కట్ర హిందువుల ఆస్తులు బ్రాహ్మణులు అన్నాడు. పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడు పిచ్చోడు ఈ దేశద్రోహి నరేంద్ర మోడీ. మణిపూర్లో మైతీలుని కుకీల మధ్యకి మధ్యలో గొడవ పెట్టాడు. కుకీలు నాగాలు క్రైస్తవులు పెట్టి ఆ బీరేంద్ర సింగ్ అనేవాడు ముఖ్యమంత్రి, మైతీలు పోలీస్ స్టేషన్కి వచ్చి ఆయుధాలు లాక్కెళ్ళిపోతారు, మీరేం పట్టించుకోబాకండి, ఆ ఆయుధాలతో క్రైస్తవులు చంపేస్తారు, పట్టించుకోబాకండి అనేటువంటి వీడియో బయటకు వచ్చింది. విశ్లేషకులు వీడియోలు చేసి పెట్టారు. అవి నేను షేర్ చేద్దామంటే నాకు ఫోన్ బ్యాలెన్స్ లేదు. నేను మాట్లాడి షేర్ చేసుకుంటాకి రోజుకి నూట యాభై రెండు వందలు నెట్ బ్యాలెన్స్ అవుతున్నాయి చేసి పెడితే. ఈరోజు రెండు వీడియోలు పెట్టా, నూట ఇరవై రూపాయలు అయిపోయింది. నేను షేర్ చేద్దామంటే వాట్సాప్ గ్రూపుల్లో పాస్టర్లు, గొప్ప గొప్ప మేధావులు మీ టాలెంట్లు చూపించుకుంటాం కోసం పాటలు పెట్టి మెసేజ్లు పెట్టి వాట్సాప్ గ్రూపులని నింపేస్తున్నారు. మిత్రులారా, ఎవడి ఇంట్లో అంటే మీ చర్చిలో మీరు చెబుతున్నారు, నేను పాస్టర్నే, నేను వీడియో పెడుతున్నా, సబ్స్క్రైబ్ అవ్వండి, మీ అభిప్రాయాలు తెలియపరచండి, నన్ను మెచ్చుకోండి, ఎక్సలెంట్ మెసేజ్ అని పెట్టండి, వ్యూవర్స్ పెరిగారంటే నాకు డబ్బులు వస్తాయి. మా మన సంఘంలో ఉన్నటువంటి విశ్వాసులు అందరూ కూడా ఎవ్వరు మెసేజ్ లేని బాగండి, నా మెసేజ్ లేనండి అని చెప్పి పాస్టర్లో ఆయా డినామినేషన్లో వాళ్ళ సంఘాలు వాళ్ళ సిద్ధాంతాలు పెట్టుకొని విశ్వాసులను మోసం చేస్తున్నారు మీరు. నా ఫోన్ హ్యాంగ్ అవుతుంది, నేను లెఫ్ట్ అయిపోతా, మళ్ళీ యాడ్ చేసేస్తారు. నేను పెట్టిన వీడియోలు షేర్ చేయరు, నేను పెట్టిన వీడియోలు కామెంట్లు పెట్టరు. కాబట్టి ఏసై చెప్పినట్టు చెబుతున్నా, వేషధారులు అనే శాస్త్రులారా, పరిసయ్యులారా, మీరు సున్నం కొట్టిన సమాధులు, పైకి మాత్రం సున్నం కొట్టి తెల్లగా అలంకరించబడి ఉంటారు, లోనంతా కూడా పాడైపోయినటువంటి ఎముకలు, అస్థిపంజరం, పేతల స్థలం.
నేను ఈ గోల ఎందుకంటే మీరందరూ కూడా చలో ఛత్తీస్గఢ్, చలో మణిపూర్, చలో ఉత్తరప్రదేశ్, చలో గుజరాత్, ఈ దేశద్రోహి ఈ నరేంద్ర మోడీని ఎందుకు అరెస్ట్ చేయలేకపోతున్నారు? పాస్టర్లు, క్రైస్తవులు అందరూ, ముస్లిం సోదరులు అందరూ కూడా రోడ్డు మీదకి వచ్చి భారత్ బంద్ ప్రకటించి నరేంద్ర మోడీ దిష్టి బొమ్మలు తగలేసి ఈ పోలీసు వాళ్ళు, మిలిటరీ, ఏసీబీ, సిబిఐ వీళ్ళందరూ ఏమనుకుంటున్నారు మీరు? వీళ్ళందరూ ఆర్ఎస్ఎస్ వాళ్ళే. పోలీసు రాజ్యం, పోలీసు దౌర్జన్యం, పోలీసు జూలం, ఇది హిట్లర్ రాజ్యం, ఇది వేపనోడి రాజ్యం, ఈ కుల సామ్రాజ్యం, ఇది మత రాజ్యం అయిపోయింది. కాబట్టి క్రైస్తవులారా, ముస్లిం సోదరులారా, హైందవ సోదరులారా, మనందరం కలిసి ఉందాం. ఈరోజు మచిలీపట్నంలో నాకు అందరూ మిత్రులే ఉన్నారు, శత్రువులు ఎవరు లేరు. నన్ను కొడతాము, చంపుతాము, అక్రమ కేసులు పెట్టి లోనేపిచ్చి పోలీసులతో కొట్టిస్తామన్న వాళ్ళు కూడా ఈరోజు నాతో మాట్లాడుతున్నారు. కారణం ఏంటంటే వీడు సామాజిక ఉద్యమకారుడు, వీడు ఇవాంజలిస్టు, వీడు స్వార్థపరుడు కాదు అని చెప్పి ప్రజలకు అర్థమైపోయింది. నేను దేశం కోసం, ప్రజల కోసం, మీకోసం నేను ఈరోజు రాత్రనక పగలనక విశ్లేషణ చేసి ఒక దూరదర్శన్ ఛానల్ లాగా, ఒక టీవీ నైన్ లాగా, ఓ మా టీవీ వలె, సాక్షి వలె, ఈనాడు వలె అనుక్షణం దేశంలో ఏం జరుగుతుంది అని ఒక సైనికుడిగా నేను కాపలా కాస్తున్నా. నా క్రైస్తవుల మీదకి, నా హైందవ సోదరుల మీదకి, నా ముస్లిం సోదరుల మీదకి దాడులకి పొంచి ఉన్నటువంటి ఈ కులోన్మాదులు, మతోన్మాదులు, ఈ సైకోలు, ఈ ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్తు, బజరంగ్ దళ్ళు, వీళ్ళు మా మీద దాడి చేయటం ఉన్నారు. క్రైస్తవ సోదరులారా, సెక్యులర్ హిందూ సోదరులారా, సెక్యులర్ ముస్లిం సోదరులారా, మేల్కోండి, జాగ్రత్తగా ఉండండి. మీ ఇళ్లలో పెప్పరు, మిరియాల పొడి పెట్టుకోండి, కారం పెట్టుకోండి. మీరు బయటికి వెళ్ళినప్పుడు జేబులో మిరియాల పొడి, అక్క చెల్లెమ్మలారా, నా ప్రియమైన బిడ్డలారా, ఒక తండ్రిగా, ఒక అన్నగా, ఒక తమ్ముడుగా నేను చెప్పేది ఏంటంటే, మీరు స్వార్థ సభలకు వెళ్ళినప్పుడు ఈరోజు హైదరాబాద్ విజయవాడలో రాష్ట్రీయ క్రైస్తవ పరిషత్తు, ఇండియా ప్రజాబంధు పార్టీ, అగాపే సంపూర్ణ సువార్త సహవాస సంఘం, ఓఫీర్ మినిస్ట్రీస్ ఇంటర్నేషనల్ వ్యవస్థాపక అధ్యక్షులు గౌరవనీయులు మాన్యశ్రీ డాక్టర్ అద్దంకి రంజిత్ ఓఫీర్ గారు పిలుపు మేరకు మీరు ఎవరు కూడా భయపడొద్దు అంటున్నాడు ఆయన, కలవరపడొద్దు అంటున్నాడు. ఉత్తరప్రదేశ్ కానివ్వండి, మధ్యప్రదేశ్ కానివ్వండి, మీరు ఆయా ప్రాంతాల్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కలవండి, ఎంపీల్ని కలవండి, ముఖ్యమంత్రిని కలవండి, రాష్ట్రపతిని కలవండి, గవర్నర్ని కలవండి, పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ ఫిల్ అయ్యండి. మీరు కేసు పెట్టేప్పుడు ఎస్ఐకి రిపోర్ట్ రాసి ఇచ్చినప్పుడు copy to collector, copy to S P, copy to M R O, copy to D R O పెట్టండి. మాకెందుకు పెడుతున్నామంటే మాకు పోలీసు డిపార్ట్మెంట్ మీద నమ్మకం లేదు, అలాగే మీ మీద కూడా మాకు నమ్మకం లేదు. మీరందరూ కూడా ఆర్ఎస్ఎస్ ప్రభుత్వం నడుపుతున్నారు, షాడో గవర్నమెంట్ నడుపుతున్నారు, పోలీసు రాజ్యం అని మాకు తెలిసిపోయింది. బహిరంగంగా క్రైస్తవులను చంపుతామని ఆ శ్రీనివాస్ అఘోరి హిమాలయాల నుంచి వేల మంది వచ్చి ఈరోజు దేశంలో ఉంటే, క్రైస్తవ సోదరులారా, నా కొడకలారా, మీ చర్చిలు కూలుస్తాం, మసీదులు కూలుస్తాం, మిమ్మల్ని చంపుతామని అన్నా మీరు సుమోటోగా కేసులు కడతలేదంటే police commissioner, I G, D I G, A C B, C B I, supreme court, high court, మండలం కోర్టు మొత్తం కూడా మీరు ఆర్ఎస్ఎస్ వాళ్ళని అర్థమైపోయింది. కాబట్టి క్రైస్తవ సోదరులారా, ముస్లిం సోదరులారా, మీ మీదకి దాడులకు వచ్చిన వాళ్ళు మామూలు కాదు. వీళ్ళు వీళ్ళు బేరీ బ్యాచ్, గంజాయి తాగుతున్నారు, డ్రగ్స్ వాడుతున్నారు. వీళ్ళు ఏం చేస్తారో వీళ్ళకి తెలియదు. పిచ్చ పట్టింది, తల్లి లేదు, చెల్లి లేదు, బిడ్డ లేదు, ఎవరిని కూడా చూడరు, వీళ్ళు చంపేస్తారు. కాబట్టి మీరు జాగ్రత్తగా మేల్కొని ఉండి మిరియాల కారపొడి మిరియాల పొడి కారపొడి దగ్గర పెట్టుకోండి. సాధ్యమైతే ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యంగా ఉండటానికి ప్రయత్నం చేయండి. కలిగిన దాంట్లో తృప్తిగా ఉండటానికి ప్రయత్నం చేయండి. ఏబిసిడి వర్గీకరణ, రిజర్వేషన్లు, ఉద్యోగాలు, వ్యాపారాలు ఇప్పుడు ఇవన్నీ ఎత్తుక్కునే పరిస్థితి లేదు. కలిగిన దాంట్లో తృప్తిగా ఉండండి. మంచి పోషకాహారం అందలేదు అనుకోండి, రాగి జావ తాగండి, వేరుశనగుళ్ళు నానబెట్టి తినండి, మంచి బలమైన ఆహారం తినండి. ఈ బిర్యానీలు తినబాకండి, నూడిల్స్ తినబాకండి, ఈ షాపింగ్ మాల్స్లో డ్రింక్స్ తాగబాకండి, జ్యూసులు తాగబాకండి, జింక్ ఫుడ్, ఫాస్ట్ ఫుడ్ తినబాకండి, ఆరోగ్యం పాడు చేసుకోబాకండి. ఆరోగ్యం లేనోడు దేనికి పనికిరాడు, దేశానికి పనికిరాడు, తనకి తను కూడా పనికిరాడు. మతి స్థిమితం ఉండదు. ఆరోగ్యం లేకపోవటం వల్ల ప్రేమతత్వం అనేది ఉండదు. ఆరోగ్యంగా ఉండండి, సాధ్యమైనంత వరకు వ్యాయామాలు చేయండి. ఈ ఆర్ఎస్ఎస్ ఉగ్రవాదులు మీ మీద దాడి చేయటానికి రాబోతున్నారు. మణిపూర్లో ఎలా జరిగిందో, ఛత్తీస్గఢ్లో ఎలా జరుగుతుందో, ఉత్తరప్రదేశ్లో ఎలా జరుగుతుందో ఈరోజు మీరు చూస్తూ ఉన్నారు. క్రైస్తవులారా, హైందవులారా, ముస్లింలారా, ఆడు యోగి ఆదిత్యనాథ్ ఉంటాడు, వాడి మొఖమే కోతి మొఖం. ఆడు ఆవులకి కుక్కలకి పందులకి షెడ్లు వేపిస్తాడు, స్నానాలు చేపిస్తాడు, పౌడర్ రాస్తాడు, ఫ్యాన్లు పెడతాడు, బుల్డోజర్ బాబా చర్చి కూల్తాడు, మసీదులు కూల్తాడు. ఆడికి సపోర్టు ఈ దేశద్రోహి, దేశ చీకటి అంధకార శక్తి అయినటువంటి నరేంద్ర మోడీ, అమిత్ షా. పార్లమెంట్ భవన్లో కూడా సిగ్గు లేకుండా అది వీళ్ళకి తోడు ఈ దొంగలు పెట్టుకున్నాడు పార్లమెంట్ జాయింట్ యాక్షన్ కమిటీలో. దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం, మొత్తం దొంగలే. ఈ ఈ ఈ చంద్రబాబు పెద్ద దొంగ, గజ దొంగ. ఆ నితీష్ కుమారు, మమతా బెనర్జీ, ఢిల్లీ మాజీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్, నితీష్ కుమార్, వీళ్ళందరూ దొంగలు అని చెప్పి ప్రజలకు అర్థమైంది. ఈ ప్రాంతీయ పార్టీలకి అధికారం లేకుండా చేసుకున్నారు వీళ్ళు. చెట్టు కొమ్మ మీద కూర్చొని చెట్టు కొమ్మలు నరుక్కున్నారు. మొత్తాన్ని జైలు వేస్తున్నాడు నరేంద్ర మోడీ. సుప్రీంకోర్టు అంటే ఆయనకి ఏం గౌరవం లేదు, భారత రాజ్యాంగం అంటే ఏం గౌరవం లేదు. అసలు ఏకంగా చెబుతున్నాడు, నేను దేవుడు పంపిస్తే వచ్చాను అన్నాడు. మనుషుల్లాగా నేను పుట్టలేదు, నేను దైవాంశ సంబుద్ధుని చెబుతున్నాడు. సరే, ఏఐ ఏఐ అనుకుందాం, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా అట్ట మాఫింగ్ చేసి పెట్టారు అనుకుందాం, మోడీ అభిమానులు అనుకోండి. వక్ఫ్ బోర్డు ఆస్తుల గురించి పార్లమెంట్లో బిల్లు పెట్టడం ఏంటి, ఇప్పుడు అంత అవసరం ఉంది? ఎన్నికల ముందు ఏమన్నాడు? హైందవ సోదరులారా, ఈ ముస్లింలు ఎక్కువ మంది పిల్లలు కన్నారు, జనాభా పెరిగిపోయారు, భూములు వీళ్ళకి ఎక్కువ ఉండే, తొమ్మిది లక్షల ఎకరాలు ఈ వక్ఫ్ బోర్డు ఆస్తులు ఉన్నాయి. తర్వాత రైల్వేకి ఉండే, రక్షణ శాఖ ఉండే, ఇక ఇంతకు మించి ఆస్తులు ఎవరికి లేవు. కాబట్టి హైందువులారా ఈ ఆస్తులు లాక్కోండి అని చెప్పి హైందువులు రెచ్చగొడుతున్నారు. హైందూ సోదరులారా, వీడి మాటలు నమ్మబాకండి, వీడు ఒక చీకటి శక్తి, నమ్మబాకండి. మీకు దేవాదాయ శాఖ భూములు ఉన్నాయి కదా, వాళ్ళకి ఎట్టాగైతే భూములు విరాళాలకి ఇచ్చారో అలాగే మీకు విరాళాలకు ఇచ్చారుగా దేవాదాయ శాఖ భూములు. మీకు లక్షల ఎకరాలు ఉన్నాయి కదా. అసలు హైందువులు గుళ్ళకి ఎంతో తొమ్మిది లక్షల ఎకరాలు వక్ఫ్ బోర్డు ఆస్తులు అన్నారు, రైల్వేకి రక్షణ శాఖ ఉందని అన్నారు. మరి హైందవ గుళ్ళకి ఎంత ఉందో చెప్పరేంటి? తొమ్మిది లక్షలు కాదు, లక్షల సగం మొత్తం కూడా దేవాదాయ శాఖ పేరు మీద ఉంది. మీకున్న ఈ సాలట్లేదా? హైందవ సోదరులు మీకేం రావయ్యి మీరు అనుకున్నట్టు. మీరేది అనుకున్నారు, ఈ మోడీ మా కోసమే పుట్టాడు, రాముడు దేవాలయం కట్టేశాడు, రామరాజ్యం తీసుకొచ్చేస్తున్నాడు, హైందవులు గుళ్ళకి స్వయం ప్రతిపత్తి ఇస్తున్నాడు, అవన్నీ మాకు పంచిపెట్టేస్తాడు అనుకున్నారా? ఉట్టి మాట అండి, అబద్ధం అండి. జనధన్ పథకం జీరో అకౌంట్ ఓపెన్ చేసి ఏమేశాడు? సంవత్సరం తర్వాత మినిమం బ్యాలెన్స్ మెయింటైన్ చేయాలన్నాడు. నూట నలభై కోట్ల మందిలో ఎన్ని కోట్ల అకౌంట్లు ఉండి ఆ డబ్బంతా వాడేశాడు, ఎల్ఐసి డబ్బు వాడేశాడు. మనం ఎంత కడుతున్నాం ఈ దక్షిణ భారతదేశం నుంచి? కన్ను పన్నుల రూపంలో కోటాను కోట్ల రూపాయలు రెవెన్యూ కేంద్రానికి వెళ్తుంటే మళ్ళీ మనకు తిరిగి ఇచ్చే వాటా ఫోర్ పర్సెంట్ కూడా ఇవ్వట్లా. మన రెవెన్యూ అంతా కూడా ఉత్తర భారతదేశానికి, నార్త్ ఇండియా ఖర్చు పెట్టేస్తున్నాడు. ఇంత నష్టం జరుగుతుంటే తమిళనాడు వస్తాడు, లుంగి కట్టుకొస్తాడు, హైదరాబాద్ వస్తాడు, అక్కడ టోపీ పెడతాడు. ఈ ఈ పగటి వేషగాడు దొంగ, నమ్మబాహండే, చాలా ప్రమాదకర వ్యక్తి. ఈ వీడి వెనకాల ఆర్ఎస్ఎస్ ఉగ్రవాదులు ఉన్నారు, బేపనులు ఉన్నారు, కులంకారి బేపనులు ఉన్నారు. క్రైస్తవులారా, హిందువులారా, ముస్లింలారా, మనందరం కలిసి ఉందాం. బేపనోళ్ళకి చెప్పండి, అయ్యా మనం కలిసి ఉందాం, నువ్వు బ్రహ్మ తల నుంచి పుట్టానన్నావు.